హైదరాబాద్ని నానక్రామ్గూడలో సొనాటా సాఫ్ట్వేర్ సంస్థ కొత్త ఫెసిలిటీ సెంటర్ను ఏర్పాటు చేసింది. ముఖ్య అతిథిగా హాజరైన revanth reddy దీనిని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉద్యోగులు, యాజమాన్యానికి ఆయన శుభాభినందనలు తెలిపారు. ఇక cm revanth reddy మాట్లాడుతూ సాఫ్ట్వేర్, లైఫ్ సైన్సెస్ రంగాల్లో హైదరాబాద్ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్కు హబ్గా మారిందని telangana cm revanth reddy అన్నారు. వీటితో పాటు ఏఐ రెడీ డేటా సెంటర్లు, తయారీ రంగాలకు హైదరాబాద్ కేంద్రంగా మారిందన్నారు. సొనాటా సాఫ్ట్వేర్ అత్యాధునిక ఏఐని ఉపయోగించి పర్యావరణ వ్యవస్థలను రూపొందించడం గర్వకారణమన్నారు. Microsoft, Cognizant, H C L Tech, Infosys, Wipro వంటి IT దిగ్గజాలు హైదరాబాద్లోని తమ క్యాంపస్లను విస్తరిస్తున్నాయని cm revanth reddy అన్నారు. telangana ప్రజాప్రభుత్వం రైతులు, మహిళలు, యువత, విద్యార్థులు, సీనియర్ సిటిజన్ల సంక్షేమం కోసం పనిచేస్తూనే పరిశ్రమలకు మద్దతు ఇస్తూ ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేస్తోందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్రానికి కొత్తగా మూడు లక్షల కోట్ల పెట్టుబడులు, లక్షకు పైగా ఉద్యోగాలు సృష్టించిందన్నారు. రెండు వేల ఇరవై ఐదులో దావోస్ పర్యటనలో ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు రాబట్టి telangana నెంబర్ వన్ రాష్ట్రంగా నిలిచిందని cm revanth reddy అన్నారు. దేశీయంగా, అంతర్జాతీయంగా పెట్టుబడుల ఆకర్షణలో telangana అగ్రస్థానంలో ఉందన్నారు. పోలీసింగ్, శాంతి భద్రతలు, ద్రవ్యోల్బణ నిర్వహణ, ఉద్యోగ సృష్టి, పన్ను వసూళ్లలోనూ telangana నంబర్ వన్గా ఉందని సీఎం రేవంత్ తెలిపారు. ప్రపంచంలోనే గొప్ప ఈవెంట్లలో ఒకటైన మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో జరుగుతున్నాయని cm revanth reddy తెలిపారు. ఇలాంటి మరిన్ని ప్రపంచ ఈవెంట్లు రాష్ట్రంలో నిర్వహించేందుకు telangana సర్కార్ ప్లాన్ చేస్తుందని చెప్పారు. telangana రైజింగ్ కార్యాచరణ ద్వారా ఆర్థికాభివృద్ధి, పెట్టుబడులు, ఉద్యోగాలు, మౌలిక సదుపాయాలు, సంక్షేమం సమతుల్యంగా సాగుతోందన్నారు. రాష్ట్రం వన్ ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా ఎదగడంలో, హైదరాబాద్ను అత్యద్భుత నగరంగా మార్చడంలో అందరి సహకారం కావాలని కోరుతున్నట్లు తెలిపారు. యువత హైదరాబాద్కు బ్రాండ్ అంబాసిడర్లుగా మారి మన విజయాలను ప్రపంచానికి చెప్పాలని cm revanth reddy పిలుపునిచ్చారు.